అండి. ఓ పక్కన ఎముకలు గూడు అయిపోయినా కూడా విరిగి నగిలిన మనసు రాకపోతే నేనేం చేయాలండి? నేను ఇదే బెజవాడ పట్టణంలో స్టాందారి హోటల్లో ఫ్రంట్ ఆఫీస్ మేనేజర్గా పనిచేశాను పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఓ సంవత్సరంలో. విజయవాడ పట్టణంలో ఎంతో ఘోరమైన పాపిగా తిరిగాను. నా ఎముకలు పాడైపోయినాయి, నా వెన్నుపూస పాడైపోయింది, నా ఊపిరితిత్తులు పాడైనాయి, నా నరాల బలహీనత వచ్చింది, నా గుండె బలహీనమైపోయింది, మెంటల్ వ్యాధి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో నా ప్రభు పాదాలు పట్టుకున్నాను. దేవుడు నన్ను కరుణించాడు. ఇప్పటికి ఇరవై ఆరు సంవత్సరాలు ప్రభు పనిలో ఉండబట్టి యేసయ్య నన్ను రక్షించాడు. అంచేత నా ప్రియమైన సహోదరి సహోదరులారా, పాపం వల్ల వచ్చు జీతం మరణం. ద్రోహం, ద్రోహం ఏంటి? నీ పక్కన ఉన్న పాస్టర్ గారు రామ ఆరాధన కంటే వెళ్ళకపోవడమే ద్రోహం, లెక్కలేనితనం. ఏమండి, ఇంకెంత మించిన ద్రోహం ఏంటండి? దేవుని సన్నిధిలో భార్య భర్త పిల్లలు అందరూ మోకరించకపోవడమే ద్రోహం. ఇంతకు మించిన ద్రోహం ఏంటండి? నీ వారమంతా సంపాదించిన సంపాదనలో దశంభాగం ఇవ్వడమే ద్రోహం. నీ పంటలో ప్రథమ ఫలం ఇవ్వడమే ద్రోహం. దేవుడు నీకు నీ బిడ్డలకు మేలు చేస్తే కృతజ్ఞత అర్పణ ఒక సాక్ష్యం చెప్పకపోవడమే ద్రోహం. నీ పాదిరి అల్లాడుతూ ఉంటే నీ పాదిరికి సహాయం చేయకపోవడమే ద్రోహం. నీకున్నట్టు పక్కన పూరి మందిరం ఆ దాని మీద తాటాకులు కప్పపోవడమే ద్రోహం. ఆ రేకు ఊడిపోతుంటే ఆ రేకు కొనిపెట్టకపోవడమే పాపం. నీ దైవ సేవకుడు బాధలు పడుతుంటే ఆ బాధల్లో నువ్వు ఆదుకోకపోవడమే పాపం. లెక్కలేని తనంగా జీవించడమే ద్రోహపు క్రియలు ప్రియులారా. రెండో అధ్యాయం ఏడో వాక్యంలో చూసినట్టయితే ప్రభు తన బలిపీఠం విన్నాడు. ప్రభు తన బలిపీఠం విన్నాడు, ఏమైపోవాలి? ఇజ్రాయెల్కు బలిపీఠం ఉంది. ఆవరణము పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం. ఆవరణములో బలిపీఠం ఉండేది, అది దగదగదగ మండుచుండేది. కట్టెలు నిప్పులు ఉండేది, దాంట్లో మండుచున్న నిప్పులు. ఒకవేళ ఎవడైనా అంత నీళ్లు కానీ అంతగా నూనె కానీ వేస్తే నిప్పులు అలా ఎగిరి పడతాయి, దగ్గరికి ఎవడెళ్ళాడు. బలిపశువును వధించి దాంట్లో వేస్తే పళపళా కాలిపోతుంది. అటువంటి పాప క్షమాపణ అంగీకరించే బలిపీఠాన్ని మర్చిపోయాడంట. పాత నిబంధన బలిపీఠం అది, కొత్త నిబంధన బలిపీఠం మన చర్చిలో ఉన్నటువంటి బలిపీఠం. మూడవ బలిపీఠం నీ హృదయం అనే బలిపీఠం. నీ హృదయంకి నీ మనసుకి ప్రభువు కనుక కనెక్షన్ తెగిపోతే బ్రతకగలవండి? బ్రతకగలమా? మనుగడ ఉంటుందా? అడుగేయగలమా? నిలబడగలమా? కూర్చోగలమా? లేవగలమా? అంచేత ప్రభువుకు నీకు ఉన్న సంబంధం తెగిపోకూడదు. ప్రభువు తన బలిపీఠాన్ని విన్నాడు. నీ హృదయాన్నే ప్రభువు వదిలిపెడితే ఏమైపోద్దండి? దెయ్యాలు వస్తాయి, శక్తులు వస్తాయి, ఏమంటే భూతాలు వచ్చేస్తాయి, ఏమంటే పాపిష్టి సాతాన్లు నీ గుండెలో కాపురం చేస్తాయి. అందుకని యేసు రక్తంతో కడిగి కడుక్కొని మారు మనసు పొంది పాపక్షణ బాప్తీసం పొంది పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. పరిశుద్ధాత్మ అభిషేకం ఉంది. ఆత్మ లేనివాడు నావాడు కాడు. ఆత్మ మూలముగాను నీటి మూలంగా జన్మిస్తేనే కానీ పరలోక రాజ్యం చేరడని యోహాను మూడు ఆరులో యేసయ్య ఉపదేశం చెప్పాడు. అంచేత మూడు మూడు ప్రకారం కొత్తగా జన్మించాలి. మూడు ఐదు ప్రకారం నీటి బాప్తీసం, మూడు ఐదు ప్రకారం మరలో మరలో వాక్య భాగ్యం దా దాంట్లోనే చూస్తే ఆత్మమూలంగా జన్మించాలి. ఆత్మమూలంగా జన్మించడం అంటే ఆత్మలో మునిగి తేలడం.
దేవుని ఆత్మశక్తి చేత నింపబడ్డం. ఎందుకని ప్రభు అయిన యేసుక్రీస్తు ఆత్మపూర్ణుడై నడిచాడు. బాప్తిసం ఇచ్చాను ఆత్మపూర్ణుడై, ఏలియా గారు ఆత్మపూర్ణుడై, ఎలీషా గారు ఆత్మపూర్ణుడై, బైబిల్లో లేఖన అబ్రహాం మొదలుకొని అందరూ ఆత్మపూర్ణులై దేవుని వెంబడించారు. అపోస్తులు ఆత్మపూర్ణులై వెంబడించారు. కానీ తిండి పూర్ణులు, డబ్బు పూర్ణులు, వెండి బంగారం పూర్ణులు కాదు. అంచేత ఈరోజు కలెక్షన్లు ఎక్కువైపోయినాయి, బడాబాబుల హవా ఎక్కువైపోయింది. ఈ బైబిల్ని అడ్డం పెట్టుకొని కోట్ల రూపాయలు దోషేస్తున్నారు. లోకంలో వాళ్ళు దోస్తున్నారు, బైబిల్ అడ్డం పెట్టుకొని దోస్తున్నారు. నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించడం ప్రేమ లేదు, విధవరాలను కనికరించేవాడు లేడు, అంటే దిక్కులేని వాడిని కటాక్షించేవాడు లేడు. అక్యుములేషన్ ఎక్కువైపోయింది. అంచేత నా ప్రియమైన సోదరి సోదరులారా, ఇది కడవరి దినాలు. యేసు ప్రభు ఏది చేయొద్దన్నాడు అదే చేయడం. రేపు గురించి చింతించొద్దంటే రేపు గురించి చింతించడం, మీరు సమకూర్చుకోవద్దంటే సమకూర్చుకోవడం, ఆకాశ పక్షులు చూడండి అంటే వాటిని చూడకుండా ఉండడం. అంచేత నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలు చాలా వ్యతిరేకమైన అనుభవాల్లో జీవిస్తున్నారు. నాలుగవ అధ్యాయం నాలుగు ఐదు ఆరు వాక్యాలు చూసినట్లయితే చాలా విషాదకరమైన విషయం కనపడుతుంది. పసిపిల్లలు అన్నమడుగుదురు, ఎవడు వారికి పెట్టదురు. సుకుమార భోజనం చేయవారు దిక్కులేక వీధుల్లో పడి ఉన్నారు. రక్త వర్ణ వస్త్రములు తొడిగి పెంచబడిన వారు పెంట కుప్పల కౌగులించున్నారు. చిన్నప్పుడు ఆకలితోటి అలమటించిపోతుంటే ఏమంటే మా ఇంట్లో తాళపు చెవులు ఉంటే ఇత్తడి తాళపు చెవులు అవి ఆ మిఠాయికి వేస్తే ఇంత బూందీ మిఠాయి వచ్చేది. అది తినడం నాకు ఎట్టకు తెలియక ఇంటి వెనకాల ఎరువు దెబ్బ ఉంటే ఆ ఎరువు దెబ్బలు ఎత్తి ఆ మిఠాయి దాచిపెట్టి ఏమంటే మూడు రోజులు నాలుగు రోజులు తినేవాడిని ఆకలి బాధతో. నా జీవితంలో ఎంతో గొప్ప కుటుంబంలో జన్మించి నేను పెంట కుప్పలను పట్టుకున్నా. ఈ విలాప వాక్యాలు నా ఒక్కడు బ్రతుకు గురించిగా చెప్పేది, ప్రపంచంలో ప్రతి ఒక్కడు బ్రతుకు దీంట్లో ఉంది. ప్రతి ఒక్కరూ ఏదో ఒక స్థితిలో ఏదో ఒక రూపంలో ఈ యొక్క విలాప వాక్యాల అనుభవంలోకి ప్రయాణం చేసి ఉంటారు, దాంట్లో సందేహమే లేదు. అందుకని ఈ విలాప వాక్యాలు చదవండి, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో తెలుస్తుంది, నీవు ఎటు ప్రయాణం అవుతున్నావో తెలుస్తుంది, ఎటువంటి ఆపదల నుంచి తప్పించబడాలని ఎలా ప్రార్థన చేయాలో తెలుస్తుంది. అంచేత ప్రతి మానవుడు పడ్డ కష్టాలు కానీ, పడుతున్న కష్టాలు కానీ, పడబోయే కష్టాలు కానీ ఈ విలాప వాక్యాల్లో ఉంటుంది. అంచేత నా మాటలు నేను ముగిస్తున్నాను. అంచేత నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విలాప వాక్యాలను మీరు గుర్తించండి, విలపించండి ప్రతిరోజున. దేవుని వాక్యం సెలవిస్తుంది, నది ప్రవాహంలో దివారాత్రును కన్నీరు పారనేము, విరామము కలుగునీకుము. ఏమండి రెండో అధ్యాయం పద్దెనిమిది వాక్యం, నీ కంటి పాపను విశ్రమి విశ్రమింపనీకుము, నీవు లేచి రేయి మొదలు జామున మొర్రబెట్టుము, నీళ్లు కుమ్మరించడు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంచేత నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి కడవరి దినాలలో ఈ విలాప వాక్యాలు మీ సంఘాల్లోనూ మీ కుటుంబాల్లోనూ పొద్దున్నే లేండి, మూడు గంటలకు ప్రార్థన చేయండి, వేకువజామునే లేండి. ప్రభు మూడు గంటలకు లేపుతారు.
చేత వేకువజామున లేచి ప్రార్థన చేయండి. ఏమండి, సాయంకాలం కుటుంబ ప్రార్థనలు చేయండి, సంఘం ప్రార్థనలు చేయండి. దేవుడు కీడు నుంచి తప్పిస్తాడు. మరొక మాటను మీరు గమనించినట్లయితే ఐదవ అధ్యాయము పదమూడవ వాక్యంలో ఒక చక్కని మాట ఉంది. బాలురు కట్టెల మోపు మొయ్యలేక తడబిడిరి, యవ్వనులకు తిరుగుట రాయి మోసిరి, పెద్దల గుమ్మములు కూడుకునుట మానిరి. యవ్వనులకు తిరుగుట రాయి సినిమాలండి, సినిమాలు. మా దినాల్లో ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు హీరో హీరోయిన్లు ఉండారు. ఈ దినాలు పన్నెండు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ఆ పిల్లలు హీరో హీరోయిన్లు అండి. పసిపిల్లలు మన రాష్ట్రంలో లక్షల కోట్ల మంది యవనస్తులు నాశనం అయిపోతున్నారు ఈ సినిమాలు చూసి. యవ్వనులకు తిరుగుటరాయి మోసిరి. తిరుగుటరాయి అప్పుడు ఏమన్నా ఇజ్రాయెల్కున్న కష్టం ఏమన్నా రకరకాల ఏమండి ధాన్య దా ద్రాక్ష రసముల కొరకు తిరుగుటరాయి కట్టారు. ఇప్పుడు ఏమన్నా పాపమనే తిరుగుటరాయి చాతాను కట్టి ఆడపిల్లలు మగపిల్లలు బలైపోతున్నారండి. అందుకని నా ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు ప్రభు చూసి మీరు ప్రార్థనలో గడపండి. ఇది కడవరి కాలం, ఎక్కడ చూసినా పాపం విస్తరిస్తున్న కాలం. నీ పిల్లల కొరకు నువ్వు ప్రార్థన చేయి, సంఘంలో వారి కొరకు ప్రార్థన చేయి, ఎరిగిన వారి కొరకు ప్రార్థన చేయి, తెలియని వారి కొరకు ప్రార్థన చేయి. ప్రభు రాకడకు నువ్వు సిద్ధపడు, నీ కుటుంబాన్ని సిద్ధపరచుకో, నీ సంఘాన్ని సిద్ధపరచు. ఏమండి, ఇంకా నశించిపోతున్నామని సిద్ధపరచండి. ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. మీరు ఆశ్రయించబడినట్టు వర్తమానం ద్వారా మాకు చిన్న ఫోన్ కాల్ చేయండి. మీరు ఏదైనా కానుక పంపదలుచుంటే పంపవచ్చు, కానీ మొదట మీ దశం భాగాలు, మీ కానుకలు, మీ అర్పణలు శ్రేష్టమైనవన్నీ కూడా మీ సంఘ కాపరికి ఇవ్వండి. ఏదైనా ఉదార అర్పణ ఉంటే పంపండి, స్వీకరిస్తాం. వినుకొండలో మందిరం కూడా కడుతున్నాం, దాని కొరకు ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం. ఆకాశంలో మా తండ్రి, దయగల మా రాజా, కృపగల మా రక్షక తండ్రి, ఈ యొక్క సమయంలో విలాప వాక్యాల గురించి పంచుకునే భాగ్యం స్తోత్రం. నిజముగా మా పొరపాట్లు, మా బలహీనతలు క్షమించడానికి శక్తి గల దేవుడు అయ్యా. నీవు మా బలిపీఠాన్నే మర్చిపోతే మేము ఏం చేయగలుగుతాం తండ్రి? ఈ రోజున గమనించిన ఆయన ఆకాశం నుంచి ఎందరైతే ప్రభువా మీకు దూరం ఉన్నారు వారందరినీ మీ రక్తంతో కడగమని ప్రార్థిస్తున్నాం. వారందరికీ సిలువ దర్శనం చూపించండి తండ్రి. వారందరికీ నాయన ప్రభువా నా నాయన పరలోక దర్శనం చూపించండి. మీ గాయాలు, మీ రక్తాన్ని చూపించండి ప్రభువా. ఆశ్చర్య కార్యాలు మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఏ విధము చేత నాయన ఎవరి వల్ల ఇంట్లో విలాపం వస్తుందో, ఎవరి వల్ల సంఘంలో విలపించే అనుభవాలు వస్తున్నావో వారందరినీ రక్షించి స్వాధీనపరచుకోమని మీ నామఘనత మహిమార్థం వాడుకోనమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.
దేవుని వాక్యమును విన్నారు కదా. మరి మీరు పొందినటువంటి ఆధ్యాత్మిక మేలులు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా ఈ టీవీ స్క్రీన్పై చూపించబడుతుంది. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.